Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. Alberto అనే ఈ గోస్ట్ ఇన్వెస్టిగేటర్ మెక్సికోలో ఇన్వెస్టిగేషన్స్ చేస్తూ ఉంటాడు. ఇతను ఇప్పటివరకు లెక్కలేనన్ని ఇన్వెస్టిగేషన్స్ చేశాడు. కానీ అతని మొత్తం కెరియర్లో ఇదే మోస్ట్ డేంజరస్ ఇన్వెస్టిగేషన్ అంట. ఇతను మెక్సికో మొత్తంలో ఒక చాలా డేంజరస్ గోస్ట్ హాంటెడ్ ప్లేస్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడికెళ్ళి ఇతను ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసిన తర్వాత కాసేపట్లోనే అతని వీడియో కెమెరాలో అతన్ని ఎవరో ఫాలో చేస్తున్నట్టు అతనికి ఫీల్ అవుతూనే వచ్చింది. అంతేకాకుండా అతని కెమెరాలో అతనికి తెలియకుండానే ఒక దయ్యం ఫిగర్ అయితే క్యాప్చర్ అయిపోయింది.
Qué lugar tan raro.
అతను నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక చెయ్యి అయితే చాలా క్లియర్గా కనిపించింది. కానీ ఇతను తీరా అక్కడికెళ్ళి చూసే కొందికి అక్కడ అతనికి ఎవరూ కనిపించరు. దీని తర్వాత అతను ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్తాడు. అప్పుడే ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న దయ్యం పూర్తిగా ఇతని వీడియో కెమెరాలో క్యాప్చర్ అయిపోతుంది.
Pudieran provenir de la planta alta. No sé si pudieran venir de la zona.
అతని వెనకాల ఒక లేడీ అయితే చాలా క్లియర్గా కనిపించింది. దాని ఫేస్ పూర్తిగా పాలిపోయినట్టు, అసలు మనిషిలాగా ఏమాత్రం కనిపించట్లేదు. ఇది అతనికి లైవ్లో అక్కడ కనిపించలేదు, కెమెరాలో మాత్రమే రికార్డ్ అయింది. ఇది జరిగిన తర్వాత అతను ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నప్పుడు అతనికి ఎవరో నవ్వుతున్నట్టు సౌండ్స్ వినిపించాయి. ఒక్కసారి కాదు, చాలాసార్లే వినిపించాయి. దాని తర్వాతే అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇన్వెస్టిగేషన్ స్టాప్ చేసుకుని అక్కడి నుంచి పారిపోయాడు.
Se siente horrible, horrible. Entre la lluvia, los autos afuera. Vean cómo se está moviendo. Chingas a tu madre. Eso se oye aquí adentro. Hola. Hola. No mames, y además esos putos gritos me tienen histérico y seguramente es de alguien de afuera.
So ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో ఒక బర్త్డే సెలబ్రేషన్లో రికార్డ్ అయింది. ఆ రోజు కొంతమంది చిన్నపిల్లల తల్లి బర్త్డే. ఆవిడతో పాటు ఆవిడ చిన్నపిల్లలు కూడా ఆవిడ పక్కన కూర్చుని బర్త్డే సెలబ్రేషన్ కోసమని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆవిడ కూడా 12 o'clock అవ్వడానికి వెయిట్ చేస్తూ ఉంది. ఆమె ముందర ఒక కేక్ ఉంది. దాని మీద క్యాండిల్స్ కూడా వెలుగుతూ ఉన్నాయి. అక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుందో మీరు జాగ్రత్తగా గమనించండి.
Yeah.
Happy birthday to you.
See me, happy birthday,
Happy birthday to
Amber Bonnet.
Happy birthday to you.
Happy birthday to you, Chobies.
Yeah.
Yeah.
Her childhood nickname.
62. Happy birthday.
Oh my god, she's making a wish.
Hopefully give you 62 more years.
Can you wish I'm get a girlfriend?
There's a lot of millions in the sky. What the heck? Who was that?
Who blew it out? I was hard because he said it was.
Grandma!
Was it Carmen? That was weird.
No.
It was.
It was a wind.
Mi abuelita.
What wind? There's no wind or else the door would have opened.
Oh, yeah. What the heck was that?
¿Qué miraron?
¿Quién apagó la vela?
There's no wind in here. What the fuck? No. Carmen, it was Aubrey, was it you?
A ver.
అందరూ make a wish, make a wish అని చెప్తున్నప్పుడు ఆవిడ కళ్ళు మూసుకుని విష్ చేస్తూ ఉంది. అప్పుడే ఎవరు గాలి ఊపారో తెలీదు, ఆ క్యాండిల్స్ ఒక్కసారిగా ఆగిపోయాయి. తన పక్కనే కూర్చున్న తన కూతురు కూడా గాలి ఊపలేదని చాలా క్లియర్గా వీడియోలో కనిపిస్తోంది. ఆ ఇంటి మొత్తం విండోస్ కూడా క్లోజ్ అయి ఉన్నాయి, మెయిన్ డోర్స్ అన్ని క్లోజ్ అయి ఉన్నాయి. కానీ ఆ క్యాండిల్స్ అయితే ఎలా ఆఫ్ అయిపోయాయి? అక్కడున్న వాళ్ళందరికీ ఇదే డౌట్, ఇదే క్వశ్చన్. అంతేకాకుండా ఆ క్యాండిల్స్ ఆరిపోయిన విధానం చూస్తుంటే ఎవరో చాలా గట్టిగా దగ్గర నుంచి గాలిని ఊదినట్టుగా అనిపిస్తోంది. ఆ గాలి ఫోర్స్తో ఆ క్యాండిల్స్ ఆఫ్ అయిపోయినట్టుగా అనిపిస్తోంది. ఈ ఫ్యామిలీ ప్రకారం, అంతేకాకుండా ఈ వీడియో చూసిన వాళ్ళ ప్రకారం దీన్ని ఒక పారానార్మల్ యాక్టివిటీ కిందే భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? కింద కమెంట్ సెక్షన్లో మీ థాట్స్ని తెలియచేయండి.
62. Happy birthday.
Oh my god, she's making a wish.
Hopefully give you 62 more years.
Can you wish I'm get a girlfriend?
There's a lot of millions in the sky. What the heck? Who was that?
Who blew it out?
ఈ వీడియో జపాన్లో రికార్డ్ అయింది. ఒక అమ్మాయి ఒక వీకెండ్లో పార్టీకి వెళ్దామని రెడీ అవుతూ ఉంది. మిర్రర్ని చూసుకుంటూ మేకప్ చేసుకుంటూ ఉంది. అప్పుడే తన ఫ్రెండ్స్ కూడా సరదాగా వీడియో రికార్డింగ్ చేసుకుంటూ రెడీ అవుతున్నప్పుడు వాళ్ళు రికార్డ్ చేసుకున్న ఒక వీడియోలో చాలా అంటే చాలా స్కేరీ ఇన్సిడెంట్ జరిగింది. ఆ అమ్మాయి మిర్రర్లో ఒక రిఫ్లెక్షన్ కనిపిస్తుంది. అదేంటి అనేది మీరే చూడండి. ఆ అమ్మాయి మిర్రర్లో చూసుకుంటూ ఉన్నప్పుడు ఉన్నట్టుండే సడన్గా ఆ మిర్రర్లో ఒక రిఫ్లెక్షన్ కనిపించింది. అది చూడ్డానికి మనిషిలాగే ఉన్నప్పటికీ చాలా డిస్టర్బ్డ్గా కనిపిస్తోంది. దాదాపు కళ్ళు లేనట్టే, ఫేస్ అంతా కాలిపోయినట్టు చూడ్డానికే చాలా క్రీపీగా కనిపిస్తోంది. అంతేకాకుండా అది ఎప్పుడైతే కనిపించిందో అప్పుడే ఆ అద్దం కూడా ఒక్కసారిగా క్రాక్ అయింది. ఇది వాళ్లకు రియల్ లైఫ్లో కనిపించలేదంట, మిర్రర్ రిఫ్లెక్షన్లో మాత్రమే కనిపించింది. దయ్యాలు మిర్రర్లోనే ఎక్కువగా కనిపిస్తాయని చెప్పడానికి ఇది ఇంకొక ఎగ్జాంపుల్.
ఆండ్రెస్ అనే ఒకతనికి చాలా రోజుల నుంచి అతని ఇంట్లోనే పారానార్మల్ యాక్టివిటీస్ ఎక్స్పీరియన్స్ అవుతూ ఉన్నాయి. ప్రత్యేకంగా అతను ఒంటరిగా ఎప్పుడైతే అతని ఇంట్లో ఉంటాడో అప్పుడే యాక్టివిటీస్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఒక సాయంత్రం అతని ఇంట్లో మళ్ళీ అతను ఒంటరిగా ఉన్నప్పుడు పియానో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు అతని ఇంట్లో మళ్ళీ యాక్టివిటీస్ యాక్టివేట్ అయిపోయాయి. అప్పుడు అతను వీడియోలో కూడా రికార్డ్ చేయగలిగాడు. ఆ సాయంత్రం అక్కడ ఏం జరిగిందో ఈ వీడియో క్లిప్లో చూద్దాం.
Hallo?
స్టార్టింగ్లో అయితే అతను ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు కొన్ని విచిత్రమైన సౌండ్స్ రావడం స్టార్ట్ అవుతాయి. అతను ఆ సౌండ్స్ని ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు కొన్ని వస్తువులు వాటికవే మూవ్ అవుతాయి. అంతేకాకుండా ఒక రూమ్ లోపల నుంచి ఎవరో మాట్లాడుతున్నట్టు సౌండ్స్ రావడం, దగ్గరికెళ్ళి చూస్తే అక్కడ టీవీ దానికదే ఆన్ అవ్వడం, దానికదే ప్లే అవుతూ ఒక చాలా ఈరీ ఎన్విరాన్మెంట్ని అది క్రియేట్ చేసింది. అప్పుడే సడన్గా ఆ రూమ్ డోర్ దానికదే క్లోజ్ అయిపోయింది. అక్కడితో ఇతని పని అయిపోయింది. అక్కడి నుంచి ఒక్కసారిగా పరిగెత్తడం స్టార్ట్ చేశాడు.
ఈ వీడియో దాదాపు 2010లో రికార్డ్ అయింది. అంటే దాదాపు 14 సంవత్సరాల పాతది. ఈ వీడియోలో జరిగిన ఇన్సిడెంట్స్ని చూస్తే మీకేమనిపిస్తుంది? ఇదంతా రియలే అనిపిస్తోందా? నాకైతే అక్కడ జరిగిన యాక్టివిటీస్ అన్నీ జెన్యూన్గా అనిపిస్తున్నాయి. మీ థాట్స్ని, మీ ఒపీనియన్స్ని కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో ఏప్రిల్ 8, 2024లో రికార్డ్ అయింది. అంటే మన ప్రపంచంలో ఎప్పుడైతే గ్రహణం జరిగిందో అదే రోజు ఈ వీడియో రికార్డ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ వీడియో క్లిప్లో మనము రెండు వీడియో క్లిప్స్ని చూడబోతున్నాం. రెండు వీడియో క్లిప్స్ వేరే వేరే ప్లేసెస్లో రికార్డ్ అయినవి. ఇండియాలో అయితే ఇలాంటి గ్రహణాల్ని మనం చూడం, కానీ వేరే దేశాల్లో వీటిని చూడ్డానికి కాసుకుని కూర్చుంటారు. అలాగే చాలామంది వీడియోలు కూడా రికార్డ్ చేసుకుంటారు. అలా రికార్డ్ చేసుకున్న ఈ వీడియోస్లో చెప్పుకోవడానికి అంత విచిత్రంగా ఏం రికార్డ్ అయిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Yo, what the Yo.
ఇంకొక కొన్ని నిమిషాల్లోనే గ్రహణం స్టార్ట్ అవుతుంది అనేటప్పుడు అందరూ ఆకాశం వైపు చూస్తూ వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు ఉన్నట్టుండే గాల్లో ఒక డార్క్ షాడో ఫిగర్ లాంటిది చాలా పొడవుగా కనిపిస్తోంది. ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి చాలా ఫాస్ట్గా ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళింది. దీన్ని చూసిన తర్వాత చాలా మంది అయితే ఇది ఏలియన్ అంటున్నారు. గ్రహణం జరుగుతున్నప్పుడు ఇంకొకతను ఇంకొక వీడియోని రికార్డ్ చేశాడు. దాంట్లో కూడా ఇలాంటిదే ఒక క్రీచర్ లేదా ఇలాంటిదే ఒక పారానార్మల్ ఎంటిటీ క్యాప్చర్ అయింది. ఇక్కడ క్యాప్చర్ అయిందైతే చాలా దగ్గరగా కనిపిస్తోంది. సో ఇది మనిషి లాగా కానీ లేదా ఏలియన్ లాగా కానీ కనిపించట్లేదు, ఒక షాడో లాగా మాత్రమే కనిపిస్తోంది. సో దీన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా మీ థాట్స్ని మాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో ఇండోనేషియాలో రికార్డ్ అయింది. ఒకతను రాత్రిపూట సూపర్ మార్కెట్కి ఏదో తీసుకురావడానికి వెళ్ళాడు. అతను కార్ని బయట పార్క్ చేసి షాపింగ్ అంతా ముగించుకుని తిరిగి కార్ దగ్గరికి వచ్చినప్పుడు అతనికి ఒక షాక్ ఎదురైంది. అతని కార్ లోపలికి ఎవరో దూరేశారు. అది ఎవరు అనేది నేను చెప్పడం కంటే మీరే చూడండి.
లాక్ అయ్యున్న అతని కారు లోపల ఒక ఆడమనిషి లాంటి ఆకారం కూర్చునుంది. దాని పొడవాటి హెయిర్ని చూస్తే అది ఆడమనిషి అని చెప్పొచ్చు. కానీ అది మనిషా లేదా దయ్యమా అనే విషయాన్ని డిసైడ్ చేసుకోవాల్సింది మీరే. ఎందుకంటే దాని ఫేస్ని చూస్తే తెల్లగా పాలిపోయి కనిపిస్తోంది. అంతేకాకుండా అది నార్మల్గా బిహేవ్ చేయట్లేదు. ఇతను ఎప్పుడెప్పుడైతే కార్ లోపలికి వెళ్తాడా అని వెయిట్ చేస్తున్నట్టుగా ఉంది. ఈ వీడియో మెక్సికోలో రికార్డ్ అయింది. ఒకతని కూతురు దాదాపు 15 ఏళ్లుంటుంది. తన ఫ్రెండ్స్తో కలిసి ఒకరోజు బయట తిరగడానికెళ్ళి రాత్రి చాలా లేట్గా ఇంటికొచ్చింది. అదే రాత్రి తను చాలా డిఫరెంట్గా బిహేవ్ చేయడం కూడా స్టార్ట్ చేసింది. అప్పుడే వాళ్ళ నాన్నకి కాసేపట్లోనే అర్థమైపోయింది ఆ పాపకి దయ్యం పట్టిందని.
Calma,
Calma, segura. Mano, que... Os olhos dela, Gê. Mano, os olhos dela mudaram, cara. Levanta o cabelo dela aí pra galera ver. Os olhos dela mudou aqui, cara, na câmera. Mano do céu. Os olhos dela ficou totalmente preto e branco, cara. Mudou aqui, cara. Eu filmei tudo, cara. Sai daí, sai daí, sai daí.
Eu também tu não.
Sai daí, sai daí.
Tu tá aqui na minha casa. Eu não vou ter medo de tu mais não. Pensando que eu vou ter medo.
Calma, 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 calma.
Tá pensando que eu vou ter medo agora?
వీళ్ళని తను అటాక్ చేయడానికి ట్రై చేస్తోందని ఆ పాప చేతుల్ని కట్టేశారు. ఆ పాప ఫేస్ని చూస్తుంటే చాలా క్రీపీగా కనిపిస్తోంది. నోరంతా నల్లగా మారిపోయింది, కళ్ళు నల్లగా మారిపోయాయి. అంతేకాకుండా తన బిహేవియర్ కూడా చాలా అంటే చాలా స్కేరీగా కనిపిస్తోంది. ఆవిడ పొసెస్ అయిందని చెప్పడానికి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.
Mudou aqui, cara. Eu filmei tudo, cara. Sai daí, sai daí, sai daí.
Eu também tu não.
Sai daí, sai daí.
Tu tá aqui na minha casa. Eu não vou ter medo de tu mais não. Pensando que eu vou ter medo.
Calma, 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 calma.
Tá pensando que eu vou ter medo agora?